హలో అండి వెల్కమ్ బ్యాక్ టు దిస్ ఇస్ లెన్ యూట్యూబ్ ఛానల్ ఈరోజు ఈ వీడియోలో రథసప్తమి కథ యొక్క పూర్తి వృత్తాంతమును మనం తెలుసుకుందాం మాఘమాసంలో ఇలాంటి విశిష్టమైన పూజలు చేయలేకపోయినా కొన్ని పురాణ కథలు వింటే శ్రవణ భక్తి ద్వారా అయినా మనకు కొంతవరకు ముక్తి అనేది లభిస్తుంది ఆ ప్రయత్నంలోనే ఈ రథసప్తమి కథ విందాం యుధిష్ఠిరుడు కృష్ణుణ్ణి అడిగాడు ఓ కృష్ణ రథసప్తమి నాడు చేయవలసిన విధి విధానం అనుసరించి భూలోకమున మనుష్యుడు చక్రవర్తి కాగలడని నీవి చెప్పియుంటివి అట్లు ఎవ్వరికైనాను ప్రాప్తించినదా అనగా కృష్ణుడు ఇట్లు జవాబిచ్చను పూర్వము కాంబోంజ దేశమున యశోవర్తి అని చక్రవర్తి ఉండెను ఆయన వృద్ధాప్యమున ఆయన కుమారులందరూ సర్వరోగముల చేత బాధపడుచున్నవారు అట్టి కర్మ వారికి ఎందువల్ల కలిగినో తెలుపవలదని ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుని అడిగాడట ఆ రాజు అలా అడిగిన రాజుతో ఓ రాజా వీరు వీరి పూర్వజన్మలో వైశేకులమన జన్మించి మిక్కిలి లోబులై ఉండేది అందుచేత వీరు రోగములకు గురి కావలసింది రోగ నివారణకు రథసప్తమి రోజున జరుగు కార్యక్రమము చూడవలను ఆ విధముగా ఆ వ్రతము చూచినంత మాత్రాన దాన్ని మహత్యముచే వారి పాపములు పోవును కావున ఆ వ్యాధితో బాధపడు వారిని తీసుకుని వచ్చి ఆ వ్రత వైభవమును వారికి చూపవలను అని బ్రాహ్మణుడు చెప్పగా రాజు అయ్యా ఆ వ్రతమును ఎట్లా చేయవలనో దాని విధి విధానమును తెలుపుము అని ప్రార్థించినట అందుకు ఆ బ్రాహ్మణుడు ఓ రాజా ఏ వ్రతము చూచినంత మాత్రానే జడత్వము నశించిపోవునో ఆ వ్రతసప్తమి అని పేరుగల వ్రతము సర్వులో కూడా ఆచరించదగినది ఆ వ్రత ప్రభావమున సకల పాపములు హరించి చక్రవర్తిత్వము కలుగును ఆ వ్రత విధానమును తెలుపుచున్నాను శ్రద్ధగా వినుము అనెను మాఘమాసం శుక్లపక్షమున వచ్చు షష్ఠీ తిథిన దినమున గృహస్థుడు ఈ వ్రతమును ఆచరించవలను ఆచరించవలెను పవిత్ర జలముగల నదులలో కాని చెరువులయందు కాని నూతియందు కానీ తెల్లని నువ్వులతో విధి విధానముగా స్నానము ఆచరించవలెను అటు పిమ్మట ఇలవేల్పులకు కులదేవతలకు ఇష్టదేవతలకు మొక్కి పూజించి నమస్కరించి పుష్పములు ధూపములు దీపమును అక్షింతలతో శుభ ప్రాప్తి కొరకు పూజింపవలను పిదప స్వగృహమునకు వచ్చి పంచయజ్ఞము కావించి అతిథులతో సేవకులతో బాలకులతో భక్ష్యభోజ్యములు ఆదగించవలను ఆ దినమున తైలము శరీరమునకు పూసుకుని స్నానము చేయరాదు ఆ రాత్రి వేద సాధకులకు విప్రులను పిలిచి సూర్య భగవానుని విగ్రహానికి నియమం ప్రకారం పూజించి సప్తమి తిది రోజున నిరాహారుడై భోగములను విసర్జించవలను భోజనాలకు పూర్వం ఓ జగన్నాథుడా నేను చేయబోవు ఈ రథసప్తమి వ్రతమును నిర్విఘ్నంగా పరిసమాప్తి చేయవలసిందిగా వేడుకొనుచున్నాను అని ఉచ్చరించుచు తన చేతిలో జలమును నీటిలో విడవలెను అట్లు నీటిని విడిచిపెట్టి బ్రాహ్మణులు తాను గృహమున నేలపైన రాతి సయనించి జితేంద్రియుడై ఉండి ఉదయమును లేచి నిత్య కుచ్చములు సాధించి శుచి అయి ఉండవలను ఒక దివ్యమైన సూర్యార్థాన్ని దివ్యమాలికలతోనూ చిరుగంటలతోనూ సర్వోపచారాలతోనూ తయారు చేసి సర్వాంగములను రత్నాలు మనలతో అలంకరించవలను బంగారముతో కానీ వెండితో కానీ గుర్రాలను రథసారథిని రథమును తయారు చేసి మధ్యాహ్నం వేళ స్నానాధికాలు నిర్వర్తించుకునవలను భద్రబూతులను పోషండులను దుష్టులను విడిచిపెట్టి ప్రాజ్ఞులు సౌరసూక్త పారాయణ చేయుచుండగా నిజగృహము చేరవలను పిమ్మట తన నిత్య కృత్యములను పూర్తి చేసుకుని స్వస్తి బ్రాహ్మణ వాచకములతో వస్త్ర మండప మధ్యమాగపున రథమును స్థాపించవలను కుంకుమతోను సుగంధ ద్రవ్యములతోనూ పుష్పములతోనూ పూజించి రథమును పుష్పములతో దీపములతోనూ అలంకరించవలను అగరువత్తి ధూపములు ఉంచవలను రథం మధ్యనున్న సూర్యుని సర్వసంపూర్ణముగా అర్చన చేయవలను ధనలోభము చేయరాదు లోబుయై ధనమును ఖర్చు చేయటకు మనసు అంగీకరించనిచో రథము వైఫల్యమును దాని వలన మనస్సు నిరకలత్వము పొందును పిమ్మట రథాన్ని రథసారథని అందుగల సూర్యభగవాను పుష్పములతోనూ ధూప దూప గంధ వస్త్రాలు అలంకారాలు భూషణాలు నానావిధ పంచభక్షాదులు గల నైవేద్యాలతో పూజించి ఈ క్రింది విధముగా దివాకరుణ్ణి స్తోత్రము చేయవలను ఓ భాస్కర దివాకర ఆదిత్య మార్తాండ గ్రహాధిప అపారనిధి జగద్రక్షక భూతభవన భూతేశ భాస్కర ఆర్తత్రాణ ప్రారాయణ హర అచింత్య విశ్వసంచార హే విష్ణు ఆది భూతేశ ఆది మధ్యాస్థ భాస్కర ఓ జగస్పతే భక్తి లేకున్నను క్రియాశూన్యమైనను నేను చేసిన అర్చనకు నీ సంపూర్ణ కటాక్షమును చూపుము పై విధముగా మనస్సులో తాను వేడిన కోరికను సఫలీకృతం చేయవలెనని భాస్కరుణ్ణి ప్రార్థించవలను ధనహీనుడైనను విధి ప్రకారము అన్ని కార్యములు చేయవలను రథము సారథి గుర్రములు వివిధ రకాల రంగులతో లిఖించిన బొమ్మలు ఏదైనా జిల్లేడు ప్రతిమలతో సూర్య భగవాను శక్తి కొలది పూర్వం చెప్పినట్లు విధి విధానముగా పూజించవలను ఆ రాత్రి జాగరణ చేసి పురాణ శ్రవణము మంగళ గీతాలతో మంగళ వాయిద్యాలతో పుణ్య కథలను వినవలను పిమ్మట రథయాత్రకు బయలుదేరే సూర్యాగ్ని మనస్సున జ్ఞానముందు చేయించు అర్థనీ మిళిత నేత్రుడై చూడవలను ప్రాతకాలమన కాలమున లేచి విమలుడై స్నానకృత్యము నిర్వర్తించుకొని బ్రాహ్మణులకు తృప్తిగా భోజనము పెట్టి వివిధ రత్నభూషణములతో ధాన్యాలతో వస్త్రాలతో తృప్తిపరచవలను అట్లు చేసిన అశ్వమేధ యాగము చేసిన ఫలము లభించును అని విధులు చెప్పేది పిమ్మట యథాశక్తి దానము నీయవలను ఈ రథమును తమ పురోహితులైన గురుదేవులకు రక్త వస్త్ర యుగలంతో సమర్పించవలను ఆ విధంగా చేసినచో ఎందుకు జగత్పతి కాకుండును కావున సర్వప్రయత్నముల చేత రథసప్తమి వ్రతమును ఆచరించవలను దాని వలన భాస్కర అనుగ్రహము కలిగి మహాతేజులు బల పరాక్రమవంతులు అయ్యి విపుల భోగములను అనుభవించి రాజ్యమును నిష్కంఠకముగా చేసుకుందరు ఈ రథసప్తమి వ్రతమును చేసినచో పుత్ర పౌత్రాదులను ఒడిసి చివరగా సూర్యలోకము చేరును అక్కడ ఒక కల్పకాలము చక్రవర్తి పదవి అనుభవించును అని కృష్ణుడు చెప్పుచున్నాడు ఈ విధంగా ఆ ద్విజోత్తముడు సర్వ విషయములను చెప్పి తన దాదిన తాను పోయెను రాజు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉపదేశించినంతగా ఆచరించి సమస్త సౌఖ్యములు అనుభవించను ఈ విధముగా ఆ రాజపుత్రులు చక్రవర్తిత్వమును పొందేరు ఈ కథను భక్తితో ఎవరు విందురో వారికి భానుడు సంతసించి మంచి ధనధాన్య సంపదలను ఇచ్చును ఈ విధముగా బంగారంతో చేయబడిన సారథి గుర్రాలతో కూడుకున్న శ్రేష్ఠ రథమును మాఘమాస సప్తమి రోజున ఎవరు దానము చేయుదురో వారు చక్రవర్తిత్వమును పొందురు ఇది రథసప్తమి వ్రత కథ సంపూర్ణం ఓం నమో నారాయణాయ ఈ వివరణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ ఇవ్వండి అలాగే ఇలాంటి మరిన్ని కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్